హలో ఎవర్స్, నేను మీ శ్రమ లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈ రోజు వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రేపటి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే మనకి ప్రస్తుతం కొనసాగుతున్న మంతా తుఫాన్ ఏ దిశ గుండా ప్రయాణించి ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న మ్యాప్ చిత్రం ప్రకారం అయితే ఇది మనకి బంగాళాఖాతంలో ఒక పెను తుఫాన్ అనేది ఏర్పడి ఉంది. ఇది రేపు అర్ధరాత్రి అలాగే మనకి రేపు తెల్లవారుజామున సమయంలో అంటే మనకి ఒకటి లేదా రెండు గంటల మధ్య సమయంలో ఇది అమలాపురం వద్ద తీరం దాటే అవస్థ పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ఇది తీరం దాటే సమయంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇది తీరం దాటే సమయంలో కూడా మనకి విపరీతమైన గాలులు కూడా వీచే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే పై మ్యాప్ చిత్రం ప్రకారం ఇది మనకి మచిలీపట్నానికి చాలా దగ్గరగా, అలాగే విశాఖపట్నానికి చాలా దగ్గరగా, కాకినాడ పరిసర ప్రాంతానికి కూడా చాలా దగ్గరగా అనేది మనకి మంతా తుఫాను ఏర్పడి ఉంది. ఇది అర్ధరాత్రి సమయానికి అమలాపురం తీరం వద్ద దాటే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. మనకి ఈ రోజు మధ్యాహ్నం సమయంలో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా అందిస్తే మనకి మరో రెండు గంటల్లో మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు, విజయవాడ, అలాగే బాపట్ల, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఈ అలప మంచా తుఫాన్ వచ్చేసరికి మనకి చాలా తీరానికి చాలా దగ్గరగా కొనసాగుతుంది కాబట్టి మనకి వర్షాలు వచ్చేసరికి మనకి మధ్యాంధ్ర జిల్లాలో తప్పకుండా నమోదు అవకాశం కనిపిస్తుంది. గాలులు కూడా గంటకి తొంభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంకాలం, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయం నిరంతరంగా మనకి రేపు ఉదయం పది గంటల వరకు కూడా మనకి ఈ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకి కృష్ణా, గుంటూరు, బాపట్లలో హండ్రెడ్ పర్సెంట్ వర్షాలు ఉంటాయి. ఈ తుఫాన్ మనకి అమలాపురం వద్ద తీరం దాటుతుంది కాబట్టి మనకి ఈ రోజు రేపు కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు దంచుకొట్టే అవకాశం కనిపిస్తుంది. అలాగే హైదరాబాద్, అదే మనకి తెలంగాణ పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతాయి. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదు వస్తే కనిపిస్తుంది. ఇంక్లూడ్ మనకి రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇది తీరానికి చాలా దగ్గరగా చేరుకుంటుంది కాబట్టి మనకి అమలాపురం వద్ద తీరాన్ని దాటే అవకాశం మనకి ఈ రోజు అర్ధరాత్రి సమయంలో కనిపిస్తుంది. కాబట్టి మరో రెండు గంటల్లో మనకి కృష్ణా, అలాగే గుంటూరు, విజయవాడ, ఏలూరు, గోదావరి పరిసర ప్రాంతాల్లో వర్షాలు దంచికొట్టే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈదురుగాలు కూడా నమోదు అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి తీరం దాటే అవకాశం మరి కొన్ని గంటల్లో మనకి తీరం దాటే అవకాశం పూర్తిగా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు మధ్యాహ్నం నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ తుఫాన్ వచ్చేసరికి బలపడిపోయి ఇది హైదరాబాద్ పరిసర ప్రాంతాల గుండా మనకి బలపడిపోయే అవకాశం కనిపిస్తుంది. సో రేపు మధ్యాహ్నం నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పడతాయి. కానీ మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి రేపు కూడా వర్షాలు సాయంకాలం వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో మనకి అక్టోబర్ ముప్పై తారీఖు నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పడతాయి. అలాగే మనకి నవంబర్ ఐదు వరకు కూడా మనకి వర్షాలు చాలా తక్కువగా నమోదు వస్తే కనిపిస్తుంది. సో నవంబర్ మొదటి వారంలో కూడా మనకి వర్షాలు తక్కువగా నమోదు వస్తే కనిపిస్తుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for this video.